ఆఫీస్ అవగానే ఈవినింగ్ ఫైవ్ are సిక్స్కి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇదివరకైతే నూడిల్స్ అనో లేకపోతే పునుగులు అలా తినేదాన్ని అనమాట. కానీ మొన్న ఎప్పుడో నూడిల్స్ తిన్నప్పుడు అందులో చిన్న జర్రిపిల్ల వచ్చింది. అప్పటి నుంచి విరక్తి వస్తుందన్నమాట. కానీ ఇప్పుడు ఏదైనా తినేటప్పుడు చాలా కాన్షియస్గా ఉంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ జిమ్ చేస్తున్నా కాబట్టి ఆ పెయిన్స్ గుర్తొస్తున్నాయి. నేనైతే ఎప్పుడైనా బాగా ఆకలేసినప్పుడు పుచ్చకాయ తింటాను, లేకపోతే స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా మరమరాలు మిక్చర్ తింటాను అనమాట. అయితే జస్ట్ మరమరాలు, ఆనియన్, టమాటా వేసి ఇచ్చేస్తారు కదా. రాజా అయితే టమాటా మిక్చర్ చెప్పుకున్నాడు, నేను అది కూడా టేస్ట్ చూసి తనకి ఇచ్చాను. మీరైతే ఈవినింగ్ స్నాక్కి అసలు ఏం తింటారో కింద కామెంట్ చేయండి. ఈ మధ్య బయట ఏం తినాలన్నా కూడా భయం వేస్తుంది. నాకేంటో నా దానికంటే రాజాదే బాగా నచ్చుద్ది. ఎప్పుడు ఏం చెప్పుకున్నా కూడా తను కొంచెం వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాడనమాట. బట్ ఈసారి టమాటా ఎక్కువ వేశారు కాబట్టి నాకు అంత బాగా అనిపించలేదు. ఇంకా తినేసిన తర్వాత స్టోర్కి అయితే వచ్చాము. ఇవాళ ప్యాకింగ్ చాలా ఉంది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన website patterns and Merino dot కామ్కి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. సో యా, అంతే ఈ వీడియో. బాయ్.